హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మన ఇంట్లోనండి ఎంతో టేస్టీ ఫుడ్ అండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా తాగుతారండి. గోధుమ రవ్వ జొన్న పిండితోటి మటన్ కర్రీ అండి. సూప్ తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, అసలు మళ్ళీ మళ్ళీ తాగాలనిపించింది అనమాట, అంత బాగుంటుంది. ఈవినింగ్ టైంలో కానీ మీ ఇష్టం అండి, ఎప్పుడు తాగినా కానీ పర్వాలేదు. చికెన్ కానీ మటన్ కానీ ఏది తెచ్చుకున్నా కానీ ఈ స్టైల్లో తయారు చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. ఈసారి అయితే ఈ గోధుమ రవ్వ జొన్నపిండి జావలోకండి సూప్ లాగా మరి మటన్ కర్రీ వేద్దామండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి చేసే విధానాన్ని మరి ఈ వీడియోలో చూద్దామండి మనం. అండి గోధుమ రవ్వ తీసుకున్నాము. మీరు ఇంట్లో ఏం సొంతంగా వేయించుకున్న గోధుమలు తెచ్చి బాగుంటుందండి. నేనైతే గతంలో వేయించాను, ఇప్పుడైతే ప్రస్తుతానికి రెడీమేడ్కి తెచ్చింది వేస్తున్నానండి. నాలుగైదు స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. వాటర్ మాత్రం రెండు లోటాలు తీసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేయండి. ఇక ఈలోపు ఇది ఉడుకుతూ ఉంటుందండి, కలుపుతూ ఉండండి మధ్య మధ్యలోన. ఈలోపు మనం ఇప్పుడు జొన్నపిండి తీసుకుందాము. ఈ గరిటెతోటండి రెండు గరిటెలు తీసుకుంటున్నాను నేను, సరిపోతుంది. ఆ గోధుమ రవ్వ ఉడికే లోపండి ఈ యొక్క జొన్న పిండిని చక్క మెత్తగా వాటర్లో చక్కగా కలుపుకుందామండి. ఇంక ఇది కల కలిపేసి ఒక పక్కన పెట్టుకుందాం దీన్ని. ఇదైతే కలుపుతూనే ఉండాలండి అడుగంటకుండా. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది గోధుమ రవ్వ. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ జొన్న పిండినండి ఇలా చక్క దీంట్లో వేసేయటమేనా. చక్క ఇది కూడా కలుపుతూ ఉండాలండి సన్న మంట మీద, పెద్ద మంట పెడితే పొంగిపోద్ది. ఇలా కలుపుతూనే ఉండండి. ఇది ఇలా కలుపుకోవటమేనండి సాల్ట్ వేసేసి. ఈ జొన్న పిండి అంతా కూడా బాగా ఉడకాలండి. ఉడకనిచ్చి కొంచెంసేపు ఉడకనిద్దాం దీన్ని. ఇంకా స్టవ్ ఆపేద్దామండి, ఉడికిపోయింది. ఇక దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని చూపిస్తాను మీకు. ఇప్పుడండి ఈ జావనండి మనం చక్కగా సూప్ లాగా ఇక రెండు బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి వేడి వేడిది ఇలాగా సర్వ్ చేసుకుందాము. దీంట్లో పెరిగేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్టు. ఇంకొకటి కూడా చూపిస్తానండి, దీంట్లో మసాలా అది కూడా ఉంటుంది. నేను అది కూడా ట్రై చేస్తాను, మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తాగుతారు అది. ఇప్పుడు దీంట్లోకి మనం మటన్ సూప్ అండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. సండే రోజు మనం మటన్ తెచ్చుకుంటాం కాబట్టి కైమైనా బాగుంటుందండి. ఇలాగా ఈ మటన్ సూప్ అండి. మటను చికెన్ కూడా వేసి పెట్టున్నానండి మన వీడియోస్లోన, చాలా బాగుంటుంది అది కూడా. ఇది ఇంకా అసలు ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి మటన్ అయితే.
ఈ జొన్న జావలోకి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సూప్ అండి అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి మటన్ సూప్ అయితే చాలా బాగుంటుందండి. ఇష్టంగా తింటారు పెద్దలు కానీ చిన్నలు కానీ ప్రతి ఒక్కరు ఎంతో ఇష్టంగా తింటారండి దీన్ని. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈ మటన్ సూప్ అయితే సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేయాలనిపించింది. ఒక్కసారి చేశారంటే ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హెల్త్ పరంగా చూడాలంటే చాలా మంచిది. ఈవినింగ్ టైంలో ఇలాగ గోధుమ రవ్వ, జొన్న పిండి, మటన్ కర్రీ సూప్ లాగా తయారు చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుందండి. ఇలాగ సూప్ లాగా పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ముందు ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది ఏదైనా కానీ. ట్రై చేయండి. మరి టేస్ట్ ఎలాగుంది నాకు తప్పకుండా కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.